పెంచలకోన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక ప్రముఖ ఆధ్యాత్మిక ప్రకృతి రమణీయ ప్రదేశం. ఈశాన్య ఋతుపవన కాలంలో కురిసే వర్షాల వలన తూర్పు కనుమల్లో భాగమైన ఈ వెలికొండల నుండి నిట్ట నిలువుగా ఉండే ఈ కొండవాలుల వెంబడి ప్రవహించే జలపాతము పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. పెంచలకోనలోని ఈ జలపాతం నుండే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక ప్రముఖ నదీ ప్రవాహమైన కండలేరు ప్రవాహం మొదలవుతుంది. ఈరోజు జూన్ పదహారవ తేదీ ప్రపంచ జలపాతాల దినోత్సవం. జలపాతాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షించే ప్రకృతి రమణీయ ప్రదేశాలు. మన దేశంలో అతిపెద్ద జలపాతము కర్ణాటక రాష్ట్రంలో ఉన్న జోగ్ జలపాతం. పశ్చిమ కనుమల్లో, ఈశాన్య రాష్ట్రాలలో అనేక ప్రసిద్ధ జలపాతాలున్నాయి.